శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9493412011.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 మే 31 శుక్రవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి శుభయోగం ఉంది. ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. వస్త్రలాభం, ధనప్రాప్తి, సుఖ సంతోషాలున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో అనుకూల ఫలితము ఉంటుంది. వ్యాపారాలు లాభంగా ఉంటుంది. చిన్న విఘ్నాలున్నా అంతిమంగా మేలు జరుగుతుంది. తిరుగులేని శక్తిగా ఎదుగుతారు. మంచి వార్త వింటారు. స్వతర విజయం లభిస్తుంది. అద్భుత కార్యసిద్ధి మీ సొంతమవుతుంది. ఆర్థిక లాభాలున్నాయి. సమాజంలో గుర్తింపు వస్తుంది. విఘ్నాలు అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల సూచనలు అవసరమవుతాయి. ఖర్చు విషయంలో శ్రద్ధ చూపాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు వస్తాయి. ఒక శుభవార్త వింటారు. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఇక ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఒక శుభవార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. ఆపదలు తొలగించేందుకు గోవిందనామాలు చదవాలి. విద్యార్థులు బాగా శ్రమ పడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ఎదురుచూపులు తప్పవు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కోర్టు కేసు ఒకటి పరిష్కారం అవుతుంది. దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. ఈరోజు కొత్త మిత్రులు పరిచయం అవుతారు. ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారాలు, ఉద్యోగాల్లో మరింత అనుకూల స్థితి. మీ దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి పెట్టి ఆ దిశగా పనిచేయండి. మంచి ఫలితాలు పొందుతారు. అనుకోని విధంగా పనులు చక్కదిద్దుతారు. రావలసిన సొమ్ము సకాలంలో అందుతుంది. మిత్రుల నుంచి అందిన సమాచారం ఊరట కలిగిస్తుంది. వివాహ ఉద్యోగ యత్నాల్లో ముందడుగు వేస్తారు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఒక ఉద్యోగ విషయంలో అనుకోకుండా పిలుపొస్తుంది. ఆరోగ్యానికి, ఆదాయానికి తిరుగులేదు. మిత్రులతో వేడుకలు చేసుకుంటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. మీరు బాగా నమ్మిన వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి పెరుగుతుంది. అనుకోకుండా బంధువులు ఇంటికి వచ్చి 2 రోజులుండే సూచనలు ఉన్నాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో చిక్కులు తొలగుతాయి. ప్రయాణాలు, శుభకార్యాల కారణంగా ధన వ్యయం గోచరిస్తోంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగానే సాగుతున్నాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం కేతు శ్లోకం చదువుకుంటే మంచిది.
మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి.